ఆగని గళం ప్రజాబలం AR5 news కి స్వాగతం.
కడప జిల్లా కలసపాడు మండలం రాజుపాలెం గ్రామంలో వైయస్సార్సీపీ మండల నాయకుడు పోకల మల్లికార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో ఇంటింటి ప్రచారంలో భాగంగా బద్వేలు నియోజకవర్గం అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథరెడ్డి ఇంటింట ఎన్నికల ప్రచారం నిర్వహించారు. జగనన్న సంక్షేమ పథకాలను అభివృద్ధిని చూసి మరొకసారి ముఖ్యమంత్రిగా ఆశీర్వదించాలని, ఎంపీగా వైఎస్ అవినాష్ రెడ్డిని, ఎమ్మెల్యేగా డాక్టర్ సుధాను ఫ్యాను గుర్తుపై ఓటు వేసి వేయించి గెలిపించాలని ఆయన కోరారు. చెప్పిన పథకాలన్నింటినీ కూడా చేయకుండా నెరవేర్చకుండా ఉన్నట్లయితే ఓటు వేయొద్దని చెప్పిన ఏకైక ముఖ్యమంత్రి జగనన్న అన్నారు. జగనన్న మేనిఫెస్టో గమనించి గత ప్రభుత్వం చేసినటువంటి పథకాలనే కొనసాగింపుగా అన్ని రకాల సంక్షేమ పథకాలను అందించేందుకు ఒక మంచి మేనిఫెస్టోను జగనన్న అందించారని, ప్రజా సంక్షేమము రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా ఈ మేనిఫెస్టో ఉందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమం మండల వైయస్సార్సీపీ నాయకులు పోకల మల్లికార్జున్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసిన బద్వేలు ఎమ్మెల్యే డాక్టర్ సుధా, అదనపు సమన్వయకర్త విశ్వనాథరెడ్డిని స్థానిక నాయకులు, గ్రామస్తులు గజమాలతో సన్మానించారు. ఈ కార్యక్రమంలో ఏపీ టూరిజం డైరెక్టర్ రామకృష్ణారెడ్డి, మండల నాయకులు పోకల మల్లికార్జున్ రెడ్డి, ప్రతాపరెడ్డి, రామసుబ్బారెడ్డి, స్థానిక వైయస్సార్సీపీ నాయకులు, యువత, మహిళలు తదితరులు పాల్గొన్నారు. కడప అన్నమయ్య జిల్లాల ఇన్ఛార్జ్ హృదయనాథ్, AR5 news, Kadapa జిల్లా స్టాఫ్ రిపోర్టర్ ఎం రామచంద్రయ్య.
జనమే ఇవ్వాలన్నది జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పేద బతుకులు మార్చినది ఆ పులిరా.
గవర్నెన్స్ లో ఎప్పుడు చూడని అభివృద్ధి ఈ రోజు జరుగుతా ఉంది. మొట్టమొదటిసారిగా స్కూళ్లు మారుతా ఉన్నాయి, రూపురేఖలు మారుతా ఉన్నాయి హాస్పిటల్స్ కు. మొట్టమొదటిసారిగా ప్రివెంటివ్ కేర్ అన్నది దేశానికే పరిచయం చేస్తా ఉన్నాం విలేజ్ క్లినిక్స్ ద్వారా. ఈ 4 సంవత్సర కాలంలోనే ఏకంగా మన అన్న ప్రభుత్వంలో మరో 4 సీపోర్ట్లు ఈ రోజు వేగంగా కట్టడం జరుగుతా ఉంది అని కూడా చెప్పడం జరుగుతుంది.
భయమెరుగని ఆ పేరుకు హడలు, అసలొచ్చబోడు ఎవడికి మెడలు, ఆయనెదురుగా కొడుతున్నారు కొడలు, వేసుకుంటారు రా తప్పక చెడలు. పేదోడి కంచౌల నాలుగు మెతుకుల కోసం ప్రజా సంకల్ప యాత్ర చేసి గెలిసిన యుద్ధం, సీమ పౌరుషం పక్కన పెట్టిండుల పేదల కోసం జెండలు జత కట్టడమే నీ ఎజెండా, జనగుండల నువ్వే గెలిచేదే ఈ యుద్ధం, నీ జెండనే మా భుజమున మోస్తాం, ఎవడొస్తాడని ఎదురుగా చూద్దాం, వైసీపీ జెండన ఎగరేస్తాం. నీ బంధువుల కోరిన గుండెతో ఎవరొద్దు మాకు నువ్వు గుంపులు గుంపులు వచ్చిన సింహం ఎప్పుడు సింగం. జెండలు జత కట్టడమే మీ ఎజెండా, జనగుండల గుడి కట్టడమే జగను ఎజెండా. బలిరా బలి బలిరా బలిరా, పులి వెందులలో పుట్టిందా పులిరా, కుర్చీల కూర్చోవడమే మీ ఎజెండా.
పదాలు తెలియని పెదవులకు అమృతమా.
జనం గుండెలో దేవుడైన రాజన్నది ప్రవహించే రక్తం, నిజాయితీ గల జనం నేతలను గౌరవించే నీ వ్యక్తిత్వం, గౌరవించే నీ వ్యక్తిత్వం. రాజకీయ వైషమ్యం చూడని పవిత్రతే నీ సిద్ధాంతం, అల్పబుద్ధులకు అర్థం కాని నాయకుడల్లే దేవుడు. పుట్టించాడా ప్రజల మనిషిగా తన జన్మే నీది, కారణ జన్మే నీది, రణ జన్మే నీది, కారణ జన్మే నీది. ఏలేయాల.
సంక్షేమం జనక్షేమం ముఖ్యమనే ప్రభుత్వం జగనన్న ప్రభుత్వం. దరిద్రం మా దుర్భరం తరిమేసిన నాయకత్వం. నవరత్న పథకాలతో మా దేవుడయ్యినాడు ఎడుగూరి సందింటి జగన్మోహనుడు. మా ఇంటి బిడ్డ వలె మమ్మేలుకున్నాడు, మా నుదుట మీదననే ఈ సేవకుడు. చేస్తున్నా ప్రమాణం మళ్ళీ మీకే ఓటేస్తా.
మా జగన్ మామ నీ పాలన మాకు మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయ్యా, మా దైవం నీవయ్యా. బంగారు కొండవయ్యా, మా జగన్ మామయ్యా, నూరేళ్ళు జీవించయ్యా, మా దైవం నీవయ్యా. మా జగన్ మామ చేస్తున్నాం నీకు వందనం.
పేదోడి ప్రతినిధి వాడు, విజ్ఞానాన్ని సగని వాడు, మంచోడి మిత్రుడు వాడు, చెడ్డోడి శత్రువు వాడు. మాట తప్పని మడమ తిప్పని సిసలకు మనగాడు, తప్పులు తడకని నిజం నిప్పులో బూడిద చేస్తాడు. రాజకీయ ఉద్దండ గుండాల గుండెలు పగిలే భయమే వాడు. వచ్చరా పులి వచ్చరా, పులి వెందుల పులి వచ్చనురా. అనుకుంది ఆపని వాడు, చెప్పింది చేసేవాడు, వెనకడుగు వేయని వాడు, వేటాడే పెప్పుడివాడు. తీరాలు పలకని వాడు, నేరాన్ని ఒప్పని వాడు, కారంగా కనపడతాడు, కారుణ్యమే ఉన్నోడు. జనం ఆశల బరువును మోసే కష్టం తెలిసిన కార్మికుడు, రాజకీయమన పొలంలో పెరిగిన కలుపును తీసే కర్షకుడు, జనం నెత్తిపై నాట్యం చేసే ఆకలి రోగం చెప్పే వైద్యుడు. వచ్చరా వచ్చరా పులి వచ్చరా, పులి వెందుల పులుగా. సూటిగా చూసేవాడు, ఎవరికి బెదరని వాడు, ఉన్నదున్నట్టుగా చెప్పే ఉడుకుడుకు నెత్తురు వాడు. పేదోడి ప్రతినిధి వాడు, విజ్ఞానాన్ని సగని వాడు, మంచోడి మిత్రుడు వాడు, చెడ్డోడి శత్రువు వాడు. మాట తప్పని మడమ తిప్పని సిసలకు మనగాడు, తప్పులు తడకని నిజం నిప్పులో బూడిద చేస్తాడు. రాజకీయ ఉద్దండ గుండాల గుండెలు పగిలే భయమే వాడు. వచ్చరా పులి వచ్చరా, పులి వెందుల పులి వచ్చనురా. ఆపని వాడు, చెప్పింది చేసేవాడు, వెనకడుగు వేయని వాడు, వేటాడే పెప్పులివాడు. తీరాలు పలకని వాడు, నేరాన్ని ఒప్పని వాడు, కారంగా కనపడతాడు, కారుణ్యమే ఉన్నోడు. జనం ఆశల బరువును మోసే కష్టం తెలిసిన కార్మికుడు, రాజకీయమన పొలంలో పెరిగిన కలుపును తీసే కర్షకుడు, జనం నెత్తిపై నాట్యం చేసే ఆకలి రోగం చెప్పే వైద్యుడు. వచ్చరా వచ్చరా పులి వచ్చరా, పులి వెందుల పులి వచ్చనురా, వచ్చరా.
అందరూ ముందుకు రావాలా? ముందుకు అందరు ముందుకు రాని, ముందుకు రావాలా? అందరు ముందుకు రావాలా?
మీరంతా సైడ్ రండి, లేడీస్ వస్తున్నారు. అదే అదే అన్న, నువ్వు లేడీస్ ముందు పంపి. అక్క ముందు రండి అక్క. అన్న అన్న ప్లీజ్ మీకే సీను అక్కడ కవర్ చేయ, లేడీస్ వస్తున్నారు, లేడీస్ వస్తున్నారు. అక్క మీరు రండి అక్క. డీజే కొంచెం ముందుకు పోమ్మా, కొంచెం ఇక్కడే పెడదాం, ఇక్కడే, అక్కడ వద్దు, టైం సరిపోదు, ఇక్కడే పెట్టేద్దాం, జనాలు మళ్ళా రారా. అక్క మీరు రండి అక్క. డీజే కొంచెం ముందుకు పో బాబు. కెమెరామ్యాన్ కొంచెం ముందుకు పోతాము. నిదాలే నిదాలే నిదాలే. స్టార్ట్ చేద్దాం అక్క ఇక్కడే. మల్లికార్జున మీరేమన్నా మాట్లాడతారా?
మన బద్వేలు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ దాసరి సుధమ్మ గారికి, మన అదనపు సమన్వయకర్త నా మిత్రుడు నల్లేరు విశ్వనాథ్ రెడ్డి గారికి, మన బద్వేలు నియోజకవర్గ పరిశీలకులు నిమ్మకాయల సుధాకర్ రెడ్డి గారికి, కలసపాడు మండల నాయకులకు, పంచాయతీ నాయకులకు, కలసపాడు మండల వైసీపీ పార్టీ అభిమానులకు, కార్యకర్తలకు, ముఖ్యంగా నా రాజుపాలెం గ్రామ పంచాయతీ ప్రజలకు నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈ కార్యక్రమానికి ఎందుకు వచ్చింది ఏమిటో మీకు అంతా తెలుసు. మే 13న సార్వత్రిక ఎన్నికలు జరుగుతున్నాయి. ఆ ఎన్నికలలో మన గ్రామం తరఫున మన భారీ మెజార్టీగా బద్వేలు నియోజకవర్గ అభ్యర్థి డాక్టర్ దాసరి సుధమ్మ గారిని, మన కడప నియోజకవర్గ పార్లమెంట్ అభ్యర్థి వైఎస్ అవినాష్ రెడ్డి గారిని మన భారీ మెజార్టీతో మన గ్రామంతో భారీ మెజార్టీ మనం ఎమ్మెల్యే గారికి, ఎంపీ గారికి ఇస్తే మన ఊర్లో రెండు ప్రధానమైన సమస్యలు ఉన్నాయి. ఒకటి త్రాగునీటి సమస్య. మల్లువారిపల్లి గ్రామము, మన రాజుపాలెం గ్రామంలో రెండు త్రాగునీటి సమస్య ఉంది. రోడ్డు సమస్య కూడా మనకు ప్రధానమైన రోడ్డు కలసపాడు టు చెన్నుపల్లి రోడ్డు. ఆ చెన్నుపల్లి రోడ్డు పరిధిలో 4 గ్రామాలు ఉన్నాయి. పుల్లారెడ్డిపల్లి, రాజుపాలెము, గోపవరంపల్లి, చెన్నుపల్లి. ఈ 4 గ్రామాల పరిధిలో రోడ్లు కొద్దిగా రోడ్ల రోడ్లు ఉండే గ్రామాల పరిధిలో కొద్దిగా అధ్వానంగా ఉన్నాయి. ఈసారి మనం BT renewal Chellupalli road, Kalasapadu Chellupalli road Panchayati Raj department ఆధ్వర్యంలో ఉంది. ఎటు తిరిగి ఈ సంవత్సరం బీటీ రెన్యువల్ జరుగుతుంది. మన ఎమ్మెల్యే గారి సహకారంతో ప్లస్ అదనపు సమన్వయకర్త నల్లేరు విశ్వనాథ్ రెడ్డి గారి సహకారంతో మనము ఖచ్చితంగా ఆ ఎస్టిమేట్లో ఈ సిమెంట్ రోడ్స్ ఈ 4 గ్రామాల పరిధిలో మనం పెట్టించుకుంటే ఖచ్చితంగా ఇది ఎస్టిమేట్ శాంక్షన్ చేపించుకొని మన గ్రామానికి అభివృద్ధి జరుగుతుంది. ఈ అభివృద్ధి జరగాలంటే మనం ఎవరికి ఓటు వేయాలి? కాబట్టి అభివృద్ధి కావాలన్నా, సంక్షేమ పథకాలు కావాలన్నా జగన్మోహన్ రెడ్డి గారిని మరలా తిరిగి సీఎం గెలిపించుకుంటే ఈ విధంగా నా వంతు నా సహకారం కూడా చేస్తాను. కాబట్టి మీ వంతు సహకారం ఏం చేయాలి? చెల్లుపల్లి, గోపవరంపల్లి, రాజుపాలెము, పుల్లారెడ్డిపల్లి ఈ 4 గ్రామాలు మన బూత్ పరిధిలో అత్యధిక మెజార్టీ తీసుకురాగలిగితే నేను ఎమ్మెల్యే గారి మీద ప్రెజర్ చేసి ఈ నేను చెప్పినట్టు ఈ విధంగా ఈ సిమెంట్ రోడ్స్ శాంక్షన్ చేయించే బాధ్యత కూడా నేను కూడా నా వంతు సహకారం కూడా కృషి చేస్తాను. కావున మీరు జరగబోయే ఎన్నికలలో భారీ మెజార్టీతో ఈ 4 గ్రామాల ప్రజలు గెలిపించాలని ఆశిస్తూ, అలానే ఇంకొకటి ఉంది మేడం, మాకు సీఎం జగన్మోహన్ రెడ్డి గారు సగిలేరు పరిధిలో మాకు ఒక బ్రిడ్జి శాంక్షన్ చేశారు. అది కూడా అది అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ కూడా అప్రూవల్ అయింది. ఒక డిజైన్స్ అండ్ డ్రాయింగ్స్ అప్రూవల్ రాకపోవడం వల్ల కొద్దిగా ఆగింది. అది కూడా మీకు వంతు సహకారం అందించాలని, దాని టెండర్ జరిగితే మాకు ఆ బ్రిడ్జి కూడా పూర్తి అవుతుంది. కావున ఈ పనులన్నీ కావాలంటే మీరు ఖచ్చితంగా ఈ 4 గ్రామాల పరిధిలో వాళ్ళు మన ఎమ్మెల్యే అభ్యర్థిని ఎంపీ అవినాష్ రెడ్డి గారిని అత్యధిక మెజార్టీలో గెలిపించాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికి సెలవు తీసుకుంటూ నల్లేరు విశ్వనాథ్ రెడ్డి గారిని ఒక మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
పాల్గొన్న అదనపు సమన్వయకర్త విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజ్ చేసిన స్టేట్ కాంట్రాక్టర్ మల్లికార్జున్ రెడ్డి అన్న గారికి, ఈ కార్యక్రమంలో పాల్గొన్న టూరిజం డైరెక్టర్ పోకల రామకృష్ణారెడ్డి అన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, ఇక్కడికి ఈ ప్రచార కార్యక్రమంలో ఇంత పెద్ద ఎత్తున పాల్గొన్న రాజుపాలెం నుంచి విచ్చేసిన ప్రతి అక్క చెల్లెమ్మలకు, అన్న తమ్ములకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నేను నమస్కారం తెలుపుకుంటున్నాను. రేపు సోమవారం మనము మే 13న ఈ పాటికి ఓటింగ్ అయిపోయి ఉంటుంది. ప్రతి ఒక్క ఓటరు కూడా ఇప్పుడు మనం ఆలోచించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మనం తిరిగి జగనన్నని ఎందుకు గెలిపించుకోవాలి? 2019లో జగనన్న ఏదైతే హామీలు ఇచ్చాడో, ఒక రాజన్న బిడ్డగా మనకు అండగా ఉంటాడని నమ్మి మనమంతా ఓటు వేశాం. ఆ నమ్మకాన్ని 100% జగనన్న నిలుపుకున్నారు. ప్రతి పేదంటికి ఆయన కష్టాల్ని తీరుస్తూ పథకాల్ని ప్రతి ఒక్కటి 99.9% ప్రతి ఇంటికి ఇచ్చారు. మనం గడప గడపకి వెళ్ళినప్పుడు ప్రతి ఇంటికి ఎంత లబ్ధి చేకూరింది అన్నది మనం ప్రత్యక్షంగా తెలుసుకోగలం. ఈ జగనన్న అందించిన ఈ పథకాల వలన ప్రతి పేదింట్లో ఎంతనో మార్పు వచ్చింది, వాళ్ళ కొనుగోలు శక్తి పెరిగింది. మహిళల సాధికారత ఏదైతే జగనన్న చెప్పారో, మహిళలకు అండగా ఉంటాను, వాళ్ళకు ఆర్థిక బలం చేకూరుస్తానని మనం ప్రతి ఇంట్లో కూడా గమనించాం. చేయూత కానీ, ఈబీసీ నేస్తం కానీ, కాపు నేస్తం కానీ ఇలాంటివన్నీ ఇవ్వడం వలన మహిళల ఆర్థిక స్వాతంత్రానికి జగనన్న దోహదపడ్డ విషయం మనం చూసాం. మరి ముఖ్యంగా గమనిస్తే గత ప్రభుత్వం విద్య అన్నది ప్రభుత్వం బాధ్యత కాదని ప్రత్యక్షంగా చంద్రబాబు నాయుడు గారే ఒక ఇంటర్వ్యూలో చెప్పడం మనం చూసాం. కానీ జగనన్న విధానం అది కాదు. పేదింట్లో డబ్బు లేదన్న కారణంతో విద్యకు వైద్యానికి దూరం కాకూడదన్నది జగనన్న విధానం. అందుకే కేవలం విద్యా రంగానికి 73,000 కోట్లు జగనన్న వెచ్చించారు. ఈ రోజు వైద్య రంగం చూస్తే ఏ పిహెచ్సికి వెళ్ళినా కూడా డాక్టర్లు ఉన్నారు. మన పోరుమామిళ్ల బద్వేల్ హాస్పిటల్ని 30 పడకల నుంచి ఈరోజు 50 పడకలకు అప్గ్రేడ్ చేయడం కాకుండా బ్లడ్ స్టోరేజ్ యూనిట్స్ కానీ, ఎక్స్రే ప్లాంట్స్ కానీ తెచ్చుకోగలిగాం. ఈ రోజు బద్వేల్లో ఒక డయాలసిస్ యూనిట్ తెచ్చాము. ఈ డయాలసిస్కి మనకు తెలిసి చాలా మందికి ప్రొద్దుటూరుకి, కడపకు వెళ్ళేవాళ్ళు. ఇంకా మీదట అవసరం లేకుండా బద్వేల్లోనే మనం డయాలసిస్ పేషెంట్స్కి చూసే వెసులుబాటు మన ప్రభుత్వం కలిగించింది. ఇవే కాకుండా అసలు ఎవరు ఊహించని ఒక కంపెనీ, సెంచురీ ప్లై అనే కంపెనీ మనకు జగనన్న అందించడం జరిగింది. ఇవన్నీ కాకుండా మన మున్సిపాలిటీకి 130 కోట్లు కానీ, పోరుమామిళ్ల రోడ్ వైడనింగ్ కానీ, మన కలసపాడుకి తడుగువాగు లిఫ్ట్ ఇరిగేషన్, ఇది ప్రత్యేకంగా మనము అవినాష్ రెడ్డి సార్ ఆయన ఎంతో సహృదయంతో మనకు కేటాయించిన లిఫ్ట్ ఇరిగేషన్. ఇవే కాకుండా ఇంకా పలువు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్, బ్రహ్మసాగర్కి లీకేజ్ మరమ్మతు కానీ, ఇవన్నీ కూడా జగనన్న వచ్చిన తర్వాత మన బద్వేల్లో జరిగిన అభివృద్ధి. ఈరోజు ఇక్కడ ఉన్న ప్రతి ఓటర్ మహాశయుల్ని ఆలోచించమని నేను కోరుతున్నాను. ఎందుకంటే గత ప్రభుత్వం 2014లో 600 హామీలు ఇచ్చి రైతు రుణమాఫీ అన్నారు, చేయలేదు. డ్వాక్రా మహిళల రుణమాఫీ అన్నారు, చేయలేదు. ఇంటికో ఉద్యోగం అన్నారు, ఇవ్వలేదు. ఉద్యోగం ఇవ్వలేకపోతే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు, ఇవ్వలేదు. ఆడపిల్ల పుడితే అకౌంట్లో డబ్బులు వేస్తామన్నారు, చేయలేదు. ఇలా పలు హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక హామీ కూడా నిలబెట్టాలనుకోలేని 2014 నుంచి 19న వాళ్ళ పరిపాలన చూసాం. ఈ రోజున మళ్ళీ కూటమి అయి వచ్చి జగనన్నను తప్పులు పడుతూ వాళ్ళు ఏ విధంగా తప్పుడు ప్రచారం చేస్తున్నారో మనమంతా చూస్తున్నాం. ఇక్కడున్న ప్రతి ఒక్క ఓటర్ని ఆలోచించమంటున్నాం. ఎందుకంటే జగనన్న పేదల పట్ల నిలబడి సంక్షేమ పథకాలు ఇస్తుంటే రాష్ట్రాన్ని శ్రీలంక చేసినాడు అని చెప్పినారు. ఈ రోజున వాళ్ళు జగనన్న కంటే పదింతలు ఎక్కువ సంక్షేమ పథకాలు చెప్తున్నారు. మరి ఇప్పుడు రాష్ట్రం ఏమవుతుంది? అమెరికా అయిపోతుందా వాళ్ళ పాలనలో? ఇవన్నీ కూడా ప్రతి ఓటరు, చదువుకున్న వాళ్ళు కానీ, రైతులు కానీ, మహిళలు కానీ ప్రతి ఒక్కరు ఆలోచించండి. ఎందుకంటే వాళ్ళు ఈరోజు ఎన్నో పథకాలు చెప్పారు. గతంలో కనీసం వాళ్ళు డ్వాక్రా మహిళల రుణమాఫీనే చేయలేదు. ఈ రోజు మహిళల పట్ల
ఎమ్మెల్యే గారు మేము పర్యటిస్తే ప్రజలు ఆనందోత్సాహంతో బ్రహ్మరథం పడుతున్నారు అక్క చెల్లెమ్మలు అందరూ. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి అక్క చెల్లెమ్మలకు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అన్నదమ్ములకు, శ్రేయోభిలాషులకు, అవ్వతాతలకు, ఇక్కడికి వచ్చి చూసినటువంటి ఎలక్ట్రానిక్ మీడియా, పత్రికా మీడియా, ప్రింట్ మీడియా ప్రతినిధులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. మీకు అందరికీ తెలుసు, ఈ నెల 13న జరగబోయే యుద్ధం పేదవాడికి పెత్తందారులకు జరుగుతున్న యుద్ధం. ఈ యుద్ధంలో మనను అర్జుని పాత్రలో మన జగనన్నను గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఇది జగనన్న కోసం కాదు ఎలక్షన్, మన కోసం ఎలక్షన్. మన ఊళ్ళు బాగుండాలా, మన జిల్లా బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, సంక్షేమ పథకాలు అన్నీ రావాలంటే మనం జగనన్న గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మీరు చూసే ఉంటారు, 2019లో జగనన్న ముఖ్యమంత్రి కాకముందు కులాలు చూడడం, మతాలు చూడడం, వర్గాలు చూడడం, పార్టీలు చూడడం, పార్టీలకు వర్గాలకు అతీతంగా మొత్తం అందరికీ సంక్షేమ పథకాలు అందిస్తానని చెప్పి బడుగు పేద బడుగు బలహీన వర్గాలందరికీ సంక్షేమ పథకాలను ఇచ్చి మాట తిప్పకుండా మడమ తిప్పకుండా 4 లక్షల కోట్ల రూపాయలు డైరెక్ట్ గా 2,70,000 కోట్ల రూపాయలు డిపిటి ద్వారా ఇవ్వడం జరిగింది. తర్వాత అకౌంట్ ద్వారా 1,70,000 కోట్ల రూపాయలు ఇవ్వడం జరిగింది. ఆ రోజు ఏం చెప్పాడంటే జగనన్న, నా వల్ల లబ్ధి చేకూరింటే, నా వల్ల కుటుంబం బాగుపడింటే, నా వల్ల ఉపయోగపడింటే నాకు ఓటేయండి, లేకపోతే ఓటేయండి అని చెప్పిన దమ్ము ఏకైక దమ్మున్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు. భారతదేశంలో ఏ ముఖ్యమంత్రి కూడా నా వల్ల లబ్ధి పొందింటే ఓటేయండి చెప్పిన ముఖ్యమంత్రి ఎవరు లేరు. మీకు తెలిసే ఉంటది, జగనన్న ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆర్థిక పరిస్థితి బాగాలేకపోయినప్పటికీ రాష్ట్ర బైఫర్కేషన్లో భాగంగా చాలా ఇబ్బందులు పడ్డాం. తర్వాత మళ్ళీ మన కరోనా వచ్చింది. 2 సంవత్సరం యావత్ ప్రపంచం అంతా కొట్టుమిట్టలాడింది. దాదాపు జగనన్న 25,000 కోట్లతో మనకు మొత్తం అందరినీ ఆ రోజు హెల్త్ పరంగా మొత్తం కాపాడడం జరిగింది కరోనా టైంలో.
ఆ తరుణంలోనే ఈ సంక్షేమ పథకాలన్నీ కష్టాల్లో అసలు మనం తీరుస్తాడా అనుకున్నాం. ఏ ముఖ్యమంత్రి అయినా ఎవరైనా ఏం చేస్తారంటే సాగు పెట్టి కరోనా వచ్చింది నేనేం చేయలేని చెప్పే పరిస్థితి. జగనన్న అట్ల చూడ మార్గాలు ఈ 5 సంవత్సరాల పథకాలు ఏ విధంగా మనం తీర్చాలని చెప్పి మంచి ఆలోచనతో వచ్చి ఆ గత 2 సంవత్సరాలకు ఈ 3 సంవత్సరాలకు మొత్తం అన్ని సంక్షేమ పథకాలను కూడా తీరుస్తూ అభివృద్ధి పదంలో నడిపించిన వ్యక్తి జగనన్న. తెలుసు, అక్కజల్లమ్మలు తెలుసు, ఇంట్లో అక్క చెల్లెమ్మలు బాగుంటే ఆ ఇల్లు బాగుంటుంది, ఆ ఊరు బాగుంటుంది, ఆ రాష్ట్రం బాగుంటుంది అనే ఉద్దేశంతో మహిళా సాధకరత ప్రతి ఒక్క విషయంలో వైఎస్ఆర్ ఆసరా కానీ, చేయూత కానీ, అమ్మఒడి కానీ, ఈబీసీ నేస్తం కానీ, మొత్తం చేనేత నేస్తం కానీ అన్ని అక్క చెల్లెమ్మలు జరపడం జరిగింది. మీరు చూసే ఉంటారు, అమ్మఒడి 15,000 నుంచి 17,000 రూపాయలు జరగడం జరిగింది. అదేవిధంగా రైతు భరోసా 13,500 నుంచి 16,000 రూపాయలు చేయడం జరిగింది. అవతాతల కోసం పెన్షన్లు 3,000 నుంచి 3,000 రూపాయలు చేయడం జరిగింది. అదే పెన్షన్లు జగనన్న వాలంటీర్ ద్వారా పంచాలని చూస్తే చంద్రబాబు ఏకంగా కోర్టుకి ఏసీ ఎలక్షన్ కమిషన్ పెట్టి వాలంటీర్ ద్వారా జరగకూడదని చెప్పి స్టాప్ చేయడం కూడా జరిగింది. తద్వారా అవతాతలు పాపం ఆఫీసులు తిరగలేక, బ్యాంకులు తిరగలేక చాలా మంది వందలాది మంది తనువు చాలించడం కూడా జరిగింది. అదేవిధంగా అక్కచెల్లెమ్మలు తెలుసు, చేయూత నిన్న లాస్ట్ మినిట్ లో చేయూత కూడా వచ్చారు, అనుకోకుండా ఎలక్షన్లు వచ్చినాయి, అది కూడా ఆగిపోవడం జరిగింది. చంద్రబాబు ఏం చేశాడో తెలుసా? నిమ్మగడ్డ రమేష్ కుమార్ తో కోర్టుకు వేపించాడు, ఎక్కడ జగనన్న పథకాలు చేయూత ఇస్తే మళ్ళా ఓట్లు అలగబడతాయని చెప్పి. అది కూడా ఆల్రెడీ అభ్యర్థించడం జరిగింది ఎలక్షన్ కమిషన్. నిన్న ఈ రోజు రేపు పర్మిషన్ వస్తుంది, మీ అకౌంట్ లో వేస్తారు. రాని పక్షంలో జగనన్న ముఖ్యమంత్రి తక్షణం మీ అకౌంట్ లో అందరికీ ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు చంద్రబాబు ఒక మాట చెప్తున్నాడు, తెలిసే ఉంటుంది మీకు, నేను వస్తే ఎన్ని సూపర్ 6 పథకాలు ఇస్తానంటున్నాడు. ఆయన ఇచ్చే పరిస్థితి లేదు. ఎందుకు చెప్పమంటారా? జగనన్న ఇచ్చేదే 70,000 కోట్ల దరిదాపుల్లో సంవత్సరానికి ఇస్తున్నాడు. చంద్రబాబు చెప్పే పథకాలు ఎంతో తెలుసా? మోయలేనంత బరువు 1,20,000 కోట్ల పథకాలు నేను ఇస్తానంటున్నాడు. ఇచ్చేదాన్ని కాదు. ఎందుకు ఇవ్వలేడని చెప్తున్నానంటే 2014లో ఇదే జనసేన, ఇదే బీజేపీ, ఇదే టీడీపీ పార్టీ ఆ రోజు మొత్తం ఏం చెప్తారు తెలుసా? బాబు నేను వస్తే ఇంటికో జాబ్ ఇస్తానన్నాడు. ఏమైనా జాబ్ ఇచ్చాడా? ఏమైనా ఇచ్చాడా? ఇంటికో ఒక ఉద్యోగం ఉద్యోగాన్ని రాని పక్షంలో జీవనభృతి ఇస్తా అన్నాడు, నెలకు 2,000 రూపాయల ప్రకారం. ఏమైనా ఇచ్చాడా? ఇచ్చా, గట్టిగా చెప్పాలా? ఇచ్చాడా? తర్వాత అక్క చెల్లెమ్మలకు బ్యాంకులు ఉండే
పూర్వ స్పందన మీరు చాలా బాగొచ్చింది ఏమిటి అని మీరు అడిగారు. దీనికి కారణం మా రాజుపాలెం గ్రామ ప్రజల అభిమానము మరియు మండలములోని నాయకులందరి సమిష్టి బాధ్యతగా వహించి ఈరోజు మా గ్రామానికి అందరూ వచ్చారు. దాదాపు మేము ఎక్స్పెక్టేషన్ చేసింది 1500 నుంచి 2000 మధ్యలో వస్తారనుకున్నాము. అయితే అది అనూహ్యంగా ఇది 3500 నుంచి 4000 మంది వచ్చినారని చెబుతున్నారు. అంటే ఇంత అభిమానంగా నా మీద నమ్మకంగా మా మండలంలోని ఎంపీటీసీలు కానీ, సర్పంచులు కానీ, మాజీ సర్పంచులు కానీ, మండల పంచాయతీ నాయకులు కానీ వాళ్ళందరి సమిష్టి కృషితోనే ఈ యొక్క సభ సక్సెస్ అయింది. కానీ నా ఒక్కని బాధ్యతగా నేను వహించను. అది అందరి మా గ్రామ ప్రజలు, మిగతా అందరి నాయకుల యొక్క సమిష్టి కృషితోనే ఈ సభ సక్సెస్ అయిందని నేను భావిస్తున్నాను. మా ఎమ్మెల్యే అభ్యర్థి గారు సుధమ్మ గారు, ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారు, వారి మీద అభిమానము ప్లస్ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన సంక్షేమ పథకాలు, ఆయన చేసిన అభివృద్ధి, వాటికి ఆకర్షితులై ప్రజలలో సీఎం గారి మీద ఉన్న అభిమానం, మండల నాయకులుగా, మండల పంచాయతీ నాయకులుగా ఉన్నటువంటి మా మీద ఆ అభిమానం కురిపిస్తున్నారు తప్పక మా సొంత కృషి అయితే దీంట్లో పెద్దగా లేదని నేను భావిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ అంటేనే ప్రజలలో ఒక అర్త్కేక్ మాదిరి, భూకంపం మాదిరి క్రియేషన్ ఉంది ఇప్పుడు. కాబట్టి మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి మీద అభిమానము, మా ఎంపీ వైఎస్ అవినాష్ రెడ్డి గారి మీద ఉన్న అభిమానము, మా ఎమ్మెల్యే అభ్యర్థి దాసరి సుధమ్మ గారి మీద ఉన్న అభిమానంతో మా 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 గ్రామ ప్రజలు, మా మా మండలంలోని మిగతా నాయకులందరూ కలిసి ఈ కార్యక్రమము ప్రశాంతంగా, సజావుగా, సక్సెస్ఫుల్గా జరిగింది. జరగబో ఎన్నికల్లో ఈ స్పందన చూసిన తర్వాత ఎమ్మెల్యే అభ్యర్థి సుధమ్మ గారిని, ఎంపీ అభ్యర్థి అవినాష్ రెడ్డి గారిని భారీ మెజారిటీతో గెలుస్తారని మేమందరము ఆశిస్తున్నాము. ఈ ధన్యవాదానికి సహకరించిన అందరికీ నా ధన్యవాదాలు, కృతజ్ఞతలు. జై జగన్, జోహార్ వైఎస్ఆర్.